N Maladri garu, District and Sessions Retired Judge, Supreme Court of India Senior Advocate వారికి హ్యాపీ వినాయక చవితి. ఈ వినాయక చవితి సందర్భంగా సారికి మట్టి వినాయకుల వారిని శ్రీ కిషన్ రెడ్డి గారు, ఆనరబుల్ యూనియన్ మినిస్టర్ గారు, వారి ద్వారా మన ఎమ్మెల్యే క్యాండిడేట్ శ్రీ దీపక్ రెడ్డి గారు వారి ద్వారా ఇచ్చిన విఘ్నేశ్వర విగ్రహం ఇది. చాలా సంతోషం. Very happy Vinayaka Chavithi to all of you sir, to you and all your family members. Thank you very much sir.
Thank you
Thank you sir. అదేవిధంగా రేపు మా sir District and Sessions Retired Judge Shri N Maladri garu, Senior Most Supreme Court Advocate వారికి రేపు వారి పుట్టినరోజు సందర్భంగా many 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 happy returns of the day. Happy birthday. God bless you, God bless you sir. Me K V L Narasimharao, High Court Advocate, All India Radio, T V, cinema artist and writer. Thank you very much sir. Happy birthday sir.
thank you. మట్టి వినాయకుడిని తీసుకొచ్చి ప్రకృతిలో మనం భాగము. ఆ వినాయక చవితి సందర్భంగా ప్రకృతిని పరిశుద్ధంగా ఉంచుతూ మీ పూజల పునస్కారాలు చేసుకోమని ఒక సూచికగా మరి ఈ మట్టి విగ్రహాన్ని మా ఇంటికి వారు తీసుకొచ్చి ఇవ్వడం అనేది మా జీవితం ధన్యమైందిగా ఆ భగవంతుని యొక్క విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం పొందినట్టుగా భావిస్తున్నాను. అదేవిధంగా ఇది తయారు చేసి ఇచ్చినటువంటి మరి కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో
Deepak Reddy garu
Deepak Reddy గారు ఎమ్మెల్యేగా నిలబడబోతున్నారట.
క్యాన్సర్ సార్.
వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు, సుస్వాగతాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పుట్టినరోజు రేపైతే ఈ రోజే వచ్చి మరి ముందుగా మన టికెట్లు అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నట్టుగా సినిమా వాళ్ళు కాబట్టి ఈ స్వీట్స్ అవి తెచ్చి ఇచ్చారు.
అంటే
వారికి నేను నా హృదయపూర్వకంతో కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తున్నాను. వారి విషెస్ తప్పకుండా ఫలించి ఆ అభివృద్ధికి అవి తోడ్పడయి అందరం కలిసి ఆనందంగా చిరునవ్వుతో దరహాసంతో ముఖంపై కళ్ళల్లో ఆ ధ్వని ప్రతిధ్వనిస్తూ ఆ ఆనందం నలుదిక్కులా మరి వెళ్ళి విసరాలని, వెళ్ళి విరియాలని, దాన్ని చూసి నిత్యాన్వేషణతో నిత్య సంతోషిగా మేమందరం ఆనందంగా ఉంటే ఆ నిరంతరం కృషి చేసేటప్పుడు ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో మంచి సాధనతో విజయాలు మరి దేవి నరసింహరావు గారు, నేను, అందరూ ప్రకృతిలో భాగమైన ప్రతి ఒక్కరూ, జంతువు అన్నీ కూడా మరి సుఖంతో హాయిగా ఉంటారని, విశిష్టమైన సంపదను సాధిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు ప్రత్యేకంగా మిత్రులు కేవీఎల్ నరసింహారావు గారికి తెలియజేస్తాను.
ఎస్ ఎస్ Thank you sir. నిండు నూరేళ్ళు సార్కి మళ్ళీ ఇంకొకసారి తెలుగులో చెప్పాలని నా కోరిక.
నమస్కారం.
ఎందుకంటే సారు తెలుగులో కూడా చాలా మంచి పట్టున్న కవి, రచయిత, artist, senior advocate, senior judge, Supreme Court of India. అదే కాకుండా గొప్ప మానవతావాది, is Noble man. అది human values, ethics, morals, God fear. నేను కూడా అలాగే నా ఒకటే సార్ ద్వారా నేర్చుకున్నా, ప్రే అండ్ ప్రైజ్. దేవుడిని ప్రార్థించాలా, అందరినీ మంచిగా మాట్లాడుకోవాలా, అది వెరీ ఇంపార్టెంట్. సంతోషంగా ఉండాలి సార్ చెప్పాడు. ఇంకో మరొక్కసారి మా గురువు గారు శ్రీ నేరెళ్ళ మాలాద్రి గారు, District and Retired Sessions Judge, అదే కాకుండా Supreme Court of India senior advocate వారికి నా హృదయపూర్వకమైన బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ధనధాన్యాలతో, భోగ భాగ్యాలతో ఇంకా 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 అభివృద్ధిలో వచ్చి వాళ్ళ శిష్యులు కూడా ఇంకొంతమంది ఉన్నారు, ఇంకా మొత్తం దేశం అంతా ఉన్నారు, ఇంటర్నేషనల్ కేసెస్ కూడా చేస్తున్నారు సారు. అలాంటి వారు మన పుట్టినరోజు సందర్భంగా ఆయన మనం అందరం కలిసి తెలియజేయడం మన అదృష్టంగా భావిస్తున్నాను. సార్ ఇంకా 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 నూరేళ్ళు పైగా కూడా ఉండాలని చెప్పి ఈ మనసా వాచా కర్మణ ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. Thank you very much for giving this opportunity. Thank you very much sir. నమస్కారం సార్.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.